కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
మనం మనకు మనం చూపించుకోవాలి.
హ్మ్. అవును.
అదొకటి ఇంపార్టెంట్ అంటారు.
అవును.
నువ్వు చాలా ఫ్రీగా మంచి మామూలుగా <smacks lips> ఇలా ఉంటావు. దానివల్ల ఏమైనా ఇబ్బంది ఉందా?
ఏం లేదు దానివల్ల.
హ్మ్.
దానివల్ల ఏం లేదు. నీకు చెప్తాడు.
ఎందుకు చూపించుకోవాలనుకుంటారు మామూలుగా?
మర్యాద.
హుహు.
మర్యాద కోసం అంతే.
హుహు.
ఇప్పుడేంటంటే ఆహ్, ఇప్పుడు సింపుల్‌గా చెప్పాలంటే నీకు ఆహ్, ఒక మూవీ సెట్‌కి నువ్వు నేను చెప్తా సింపుల్.
హ్మ్.
ఒక ఒక నేను కారు కొనలేదు అప్పుడు. ఎందుకంటే నాకు ఏమో కారు అవసరం ఏముందిలే, దగ్గరైతే బైక్‌లో పోదాము, కొంచెం దూరం అయితే గనుక కంపెనీ కారు వస్తది కదా అనుకునేవాడిని. ఒక సినిమా ఒప్పుకున్నాం. ఆయన ఆయన ఏంటంటే ఎన్ఆర్ఐ, అమెరికాలో బాగా జాబ్ చే బాగా మంచి గవర్నమెంట్ పోస్ట్ అమెరికాలో.
హ్మ్.
తర్వాత ఆయన కొడుకుని హీరోగా లాంచ్ చేస్తున్నాడు. సరే ఓకే అంత మాట్లాడుకుని దాంట్లో ఫ్రెండ్ క్యారెక్టర్ నన్ను నన్ను ధనరాజ్ అన్నని అనుకున్నారు. ఫస్ట్ రోజు కృష్ణానగర్కి ఒక కారు వచ్చింది నా రూమ్ దగ్గరికి, కొత్త ఇన్నోవా.
హ్మ్.
డోర్ దిగానే హీరో, హీరో వాళ్ళ నాన్న, producer, director, writer, co director, oh wow అనుకొని నేను కూడా ఎక్కిన. రెండో రోజు ఒక కారు వచ్చింది, వేరే కారు.
హ్మ్.
తీయగానే కొంచెం కొందరు సీనియర్ ఆర్టిస్టులు.
హ్మ్.
సరే ఓకే కూర్చున్నా, హాయ్ అండి. మూడో రోజు ఇంకొక కారు వచ్చింది, ఏసీ పని చేయట్లే, కిటికీలు లేవు.
నీదా అది?
నాది కాదు, నేను ఇంకా కొనలేదు, అదే నేను ఎక్కడానికి వచ్చింది.
<chuckles> ఆ! ఆ! ఆహా! ఓకే. ఆ!
అంటే ఫస్ట్ రోజు ఇన్నోవా పంపించారు, రెండో రోజు ఒక మీడియం కారు పంపించారు కాలేజ్, మూడో రోజు మూడో రోజు పంపించిన కారులో ఏమీ లేదు.
ఆ! ఆ! ఆహా! నీ నీ ఆ!
ఎక్కితే ఫోకస్ పుల్లర్లు, ఈ కెమెరా అసిస్టెంట్లు, లైట్ మెన్లు, ఇది ఏంది నాకు అర్థం కాలే అని చెప్పి వెళ్ళి కొడేటర్ని అడిగినా, అన్న ఏందన్నా ఫస్ట్ రోజు ఆ కారు వచ్చింది, రెండో రోజు ఇది, మూడో రోజు ఇది అంటే, అరే ఫస్ట్ రోజు ప్రొడ్యూసర్ని హీరోని ఆ కృష్ణానగర్ తుప్పల్లో తిప్పితే ఏం బాగుంటుందిరా, నువ్వు అక్కడ ఉన్నావు అని తెలియదు, ఏదో లొకేషన్ పంపించినావు వచ్చేసినాం ఇంకా మేము.
ఆహా! హ్మ్. హ్మ్.
రెండో రోజు వచ్చేసి సీనియర్ ఆర్టిస్టులు పెట్టాము, వీళ్ళందరూ కృష్ణానగర్లో కష్టపడి ఎదిగి చుట్టుపక్కల ఏరియాలో సెటిల్ అయిన వాళ్ళు, వీళ్ళందరినీ కూర్చోబెట్టి మళ్ళీ అదే కృష్ణానగర్ సందుల్లో తిప్పితే వీళ్ళు గిల్టీగా ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సరే మూడో రోజు వచ్చింది కదా ఈ కారు ఏంది అని, వాళ్ళు ఫోకస్ పుల్లర్లు కెమెరా అసిస్టెంట్ నీ పక్క నీ పక్క ఫ్లాట్లోనే ఉంటారంట వాళ్ళు, ఇంక ఎలాగో ఆ కారు వస్తుంది కదా నేను ఎక్కించిన.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకన్నా ఇంత అవమానము అంటే కారు కొనరా దరిద్రుడా అని చెప్పి ఆయన చెప్పాడు. అదేంటంటే ఇండస్ట్రీలో కారు, ఇప్పుడు ఈ వాచ్ ఉంది, మంచి కాస్ట్లీ వాచ్, ఈ టీ షర్ట్ ఉంది, ఇది జూనియర్ ఎన్టీఆర్ వేసుకున్నాడు బ్రాండ్ బ్లూ ఆరెంజ్, ఆ టీ షర్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు అంటే కనుక ఇక్కడ ఈ బట్టి మర్యాద ఇస్తారు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే అంటే టాలెంట్ బట్టి మర్యాద ఇస్తారు, అది పక్కన పెట్టండి.
ఆ!
ఇంకొకటి ఏంటంటే మన ఇండస్ట్రీలో మనం కొట్టుకునే స్ప్రే ఉంటుంది కదా, పర్ఫ్యూమ్, పర్ఫ్యూమ్ బట్టి కూడా రెస్పెక్ట్ వస్తుంది.
హ్మ్. పర్ఫ్యూమ్. అవును. అవును.
ఒకసారి నేను మా ఫ్రెండు, నేను పర్ఫ్యూమ్ కొట్టుకున్నా, వాడు పర్ఫ్యూమ్ లేదురా అంటే సరే నాదే కొట్టుకో అన్నాడు. వెళ్ళగానే ఒక ఆయన ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చి, ఏంది ఇద్దరు ఒక పర్ఫ్యూమ్ కొట్టుకున్నారు లేవా పర్ఫ్యూమ్లో అన్నాడు.
ఆ!
ఇప్పుడు ఈ అమ్మ ఏంది ఇది ఇట్లా కూడా ఉంటుందా అనిపించింది నాకు.
హ్మ్. <laughs>
సో అట్లా ఇండస్ట్రీలో అంతే.
ఆ!
తర్వాత నేను ఏ రోజైతే కారు కారు కొన్నానో కారు కొన్నప్పుడు నాకు మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఫోన్ చేసే మేనేజరు సెవెన్ థర్టీకి ఫోన్ చేస్తాడు, సార్ వచ్చారా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఓన్ కార్ లేట్గా వచ్చినా పర్లేదు అనేసి.
హ్మ్.
కారు లేనప్పుడు ఏంటంటే పొద్దున్నే తీసుకెళ్ళి ఐదున్నరకు పడేసేవాళ్ళు లొకేషన్లో.
హ్మ్. హ్మ్.
ఆడ కుర్చీలు ఉండవు, ఎవరు వచ్చిండ్రు, ప్రొడక్షన్ వచ్చిండ్రు, ఆకలి అవుతుంటే కాఫీ తాగుదామంటే ఆ సెట్లో ఏముండదు, అటు ఇటు తిరిగి ఏదో మూలం చూసుకొని కూర్చుంటాను.
హ్మ్.
తర్వాత నుంచి కారు కొనుక్కొని, సార్ ఏ టైంకి రావాలి, ఓన్ కారా సార్ అంటే ఓన్ కార్ అయితే సెవెన్ థర్టీకి వచ్చేయండి సార్,
రెండు గంటల సేపు.
అంతే.
ఓహో!
అట్లా అంతే, ఏం లేదు మామూలుగా ఏదైనా కానీ డబ్బున్నోడికి విలువ ఇస్తారు అట్లా.
ఇవి ప్లస్‌లు. ఓకే. అవును. క కాదు. కృష్ణానగ క కృష్ణానగర్ అని ఎందుకంటారు? నార్మల్‌గా ఇండస్ట్రీ అనంగానే కృష్ణానగర్ అని ఎందుకంటారు?
ఎదిగింది అక్కడే కదా. ఇప్పుడు సారథి స్టూడియో, సారథి స్టూడియోకి అన్నపూర్ణ స్టూడియోకి పద్మాలయ స్టూడియోకి దగ్గర.
హ్మ్.
సో టెక్నీషియన్స్ అందరూ అక్కడే ఉండేవాళ్ళు.
ఆహా! అందుకే కృష్ణానగర్ అని అంటారు. కృష్ణానగర్ కష్టాలు, కృష్ణానగర్ ఇది. ఓహ్!
సో ఇప్పటికి కూడా ఇండస్ట్రీ మొత్తం ఆడే కదండి అది.
ఆ! ఆ!
ఇప్పుడంటే మణికొండ అనేది ఒకటి వచ్చింది కాబట్టి మళ్ళీ డెవలప్ అటు అటు పోయారు కానీ అట్లా.
మ <chuckles> ఆ! ఆ! ఓకే. యాహ్! నీది ఇండస్ట్రీ జర్నీలో ఏం నేర్చుకున్నావు? నీ లైఫ్‌లో కథ?
లైఫా డబ్బులు ఉన్నప్పుడు మిగిలించుకోవాలి ఫస్ట్ పాయింట్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే ఫేమ్ వస్తుంది పోతుంది. వచ్చినప్పుడు అంటే నీ ఫేమ్ అనేది నీ నీ దగ్గర కనపడకూడదు, నువ్వు లేనప్పుడు నీ ఫేమ్ కనపడాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అరే పలానోడు అమ్మ ఆ సినిమాలు చేస్తాడు, ఈ సినిమా అద్దిరా ఇద్దిరా వాడు అద్దిరా ఇద్దిరా అంటారు. ఇంత విన్న వాళ్ళు నువ్వు వచ్చినప్పుడు నిన్ను చూస్తే ఫుల్ ఆపోజిట్ ఉండాలి, మామూలుగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను నేను ఇప్పటికి కూడా మణికొండలో స్కూటీ వేసుకొని తిరుగుతా అంట, టీ స్టాల్కి మామూలుగా వెళ్తుంటా, రోడ్ సైడ్ పానీపూరి తింటా, అక్కడ ఎక్కడ దోశలు ఫేమస్ అంటే కనుక వెళ్ళిపోయి మాదాపూర్ ఫుడ్ స్ట్రీట్లో రోడ్డు మీద తిరుగుతా తింటా. సో నాకేంటంటే ఓకే డబ్బులు ఉన్నప్పుడు బాగా రిచ్గా ఉంటాము, డబ్బులు లేనప్పుడు ఏం చేస్తావు?
హ్మ్.
అదేదో డబ్బులు ఉన్నా లేకున్నా ఒకటేలాగా ఉన్నావు అనుకో, మామూలుగా నీకు అది అలవాటు అయిపోతుంది.
హ్మ్. అలవాటయిపోద్ది మనకి. ఆహ్, ఉన్నప్పుడు అలాగే తినొచ్చు. లేనప్పుడు కూడా అది. అవును. అవును. పెద్ద అనిపియదు.
అట్లా ఇప్పుడు అజిత్ అజిత్ గురించి చెప్తారు.
తేడా అనిపియదు.
అక్కడ ఏంటంటే అజిత్ ఒక సెట్లోకి వెళ్ళిపోయి అటు ఇటు తిరుగుతూ వెళ్తానే ఒక లైట్ పెన్ లైట్ అంతా సెట్ చేసి కూర్చో ఉన్నాడంట.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఈయన పక్కన ప్లేస్ ఉంటే కూర్చొని బాబాయ్ ఒక బీడి ఉంది అన్నాడంట.
హ్మ్.
ఉంది సార్ అంటే బీడీ ఇస్తాను, ఆ బీడి తీసుకొని నేను తాగినాడంట.
హ్మ్.
ఆ లైట్ మెన్ వచ్చి అజిత్ సార్ నా పక్కన కూర్చొని బీడీ అడిగాను నన్ను అంటాడు.
హ్మ్.
ఆయనకి ఏది బీడి తాగాలనిపించింది, ఈయన కావాలంటే ఎక్కడి నుంచో తెప్పించుకోవచ్చు.
హ్మ్. అవును.
తిరుగుతున్నాడు, ఒక ఆయన బీడి తాగుతా కనపడినాడు. ఓకే బాబాయ్ బీడి ఉంది అన్నాడు, ఆ ఉంది అన్నాడు, ఇచ్చాడు.
ఆ!
మామూలుగా ఇప్పుడు అజిత్ అజిత్ గురించి మనం ఏమనుకుంటే బైక్ వేసుకుని మామూలుగా తిరుగుతాడు అట్లా.
హ్మ్. ఓకే. ఆ!
సో నువ్వు నీలాగుంటే నీకు పేరు వచ్చినప్పుడు ఇదంతా ఉపయోగపడుతుంది.
డన్. డన్.
అది
నీ డ్రెస్సింగ్ గురించి మాట్లాడావు కాబట్టి దానికి నాకు గుర్తు బాగా గుర్తొచ్చింది. ప్రతి ఒక్కటి ఐరను నీట్‌గా పద్ధతిగా 'బిగ్ బాస్'లో నేను చూసాను. ప్రతి ఒక్కటి ఐరను నీట్‌గా ఇలా పెడతావు, ఇలా చేస్తావు, మళ్ళీ అలా తీసి అలా పెడతావు. ఏంటి అన్ అంత ఇది?
అంటే చిన్నప్పుడు బట్టలు లేవు కాబట్టి, అంటే చిన్నప్పుడు ఏంటంటే చాలా తక్కువ కొనిపించేవాళ్ళు ఇంట్లో.
ఆ! హ్మ్. హ్మ్.
సో అవే అవే వాడుకోవాలి. అవి కూడా ఏంటంటే ఇప్పుడు నీ దగ్గర ఏదైనా కొత్త డ్రెస్ ఉందంటే ఆ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు మీ రిలేటివ్స్లో ఎవరింట్లో ఫంక్షన్ అయినా అదే కొత్తది ఇంకా.
హ్మ్. హ్మ్.
సో అది ఓన్లీ ఫంక్షన్లకే వాడుకోవాలన్నమాట.
అవును.
ఏది ఆ!
అదొక షర్టు, అదొక ప్యాంట్ ఆ!
సో, అట్లా ఏందంటే చిన్నప్పుడు బట్టలనేది పెద్దగా ఉండేవి కాదు.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఏందంటే పెద్ద అంటే ఆహ్, చిన్నప్పుడు ఇంకోటి ఏందంటే స్కూల్లో నేను ఎస్‌పీఎల్ స్కూల్ పీపుల్ లీడర్.
ఆ! నువ్వా? నేను పోటీ చేసి ఓడిపోయాను.
సో, చాలా నీట్ చాలా నీట్‌గా కన ఉండాలి.
హ్మ్.
హెయిర్ కట్ మెయింటైన్ చేయాలి. మా పీటీ సార్ ఇలా పట్టుకుంటాడు. జుట్టు అందిందంటే గనుక హెయిర్ కట్ చేసుకొని రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలాగేందంటే నాకు స్కూల్లో ఒక నాలుగు సంవత్సరాలు ఆహ్, ఎవ్రీ ఇయరు స్కూలుకు నీట్‌గా వచ్చే వాళ్ళకి అవార్డు ఇస్తారు కదా!
హ్మ్.
దాంట్లో నాకే వచ్చింది నాలుగేళ్ళు.
హ్మ్.
సో, మంచిగా ఒక డబుల్ పెద్ద లాంగ్ టై ఉండేది. మడుచుకొని వేసుకుంటారు కదా! ఆ టయ్యి.
హ్మ్.
నా బట్టలు ఏందంటే మార్నింగ్ ఐరన్ చేసుకొని వెళ్తా. మధ్యాహ్నం ఇంటికి వచ్చి మళ్ళీ ఐరన్ చేసుకొని మళ్ళీ వెళ్తా.
హ్మ్.
సో, హెయిర్ కట్ అలాగే మెయింటైన్ చేసేవాడిని. షూ పాలిష్ అలాగే మెయింటైన్ చేసేవాడిని. అది ఏందంటే ఒకటి అలవాటు అయిపోయింది.
అది
అంటే ఎలాగో మన దగ్గర డబ్బులు లేవు, దరిద్రులము, కనీసం బట్టలన్నా నీట్‌గా వేసుకుంటే మర్యాద ఇస్తారు కదా అనేది.
హ్మ్.
<chuckles> ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చినాక ఏమైపోయిందంటే బ్రాండ్ల మీద వచ్చేసింది.
ఆ! ఆ!
ఇప్పుడు ఏదైనా ఒక బ్రాండ్ పడింది, ఓకే ఆ బ్రాండ్ తీసేసుకు. ఇప్పుడు ఈ వాచ్ ఉంది, ఇది డైరెక్టర్ అట్లీ చేతిలో చూసినా నేను, ఓహో అట్లీ వేసుకున్నాడంటే ఇదేదో పెద్ద తోపు, తెచ్చేసుకుందాం.
తె హ్మ్. ఆ! ఆ!
ఈ టీ షర్ట్ వచ్చి జూనియర్ ఎన్టీఆర్ ఒక చోట వేసుకున్నాడు బాంబేలో, బ్లాక్ కలర్ది.
ఆ! ఆ!
ఏ ఇదేదో బాగుంది బ్రాండ్, ఏం బ్రాండ్ అబ్బా అని చెప్పి స్క్రీన్ షాట్ తీసుకొని ఇది ఎక్కడ దొరుకుతుంది ఎత్తుకొని తెచ్చుకోవడము.
ఆ! ఆ! అలా మొత్తం ఇంకా అవి అవి హ్యాండిల్ చేస్తున్నావు.
సో అవే అయింది. అంటే అదే సై సైకలాజికల్‌గా అంటారు కదా, సైకలాజికల్‌గా ఏంటంటే నీ దరిద్రం నీ దగ్గర ఉండాలి కానీ బయటోడికి కనపడకూడదు.
<laughs>
సో అవన్నీ కవర్ చేసుకోవాలంటే మంచి బట్టలు వేసుకోవాలి.
నేను ఒకప్పుడు కూడా సేమ్ తెలుసా?
<chuckles>
నా దగ్గర ఒక షర్ట్ ఉండేది. ఆహ్, ఒక షర్టు. ఆ షర్ట్‌ని మనకి స్కూల్ సాటర్డే ఎప్పుడు సివిల్ డ్రెస్ ఏసుకోవాలి.
అవును, సివిల్ డ్రెస్ వేస్తారు.
ఎవ్రీ వీక్ అదే ఏసుకునేవాడిని.
ఆ,
ఆ! ఎవ్రీ సాటర్డే అదే షర్టు. నన్ను స్కూల్‌లో అడిగారు.
ఆ, ఆ.
ఎందుకు ఈ ప్రతిసారి ఇదే షర్ట్ ఏసుకొని వస్తున్నావు? నా ఫేవరెట్ షర్ట్ అని చెప్పేవాడిని.
<laughs> ఉంటది చాలా మంది.
తెలుసా? ఆ! నా ఫేవరెట్ షర్ట్ అది. అందుకే నేను ఎవ్రీ వీక్ అదే ఏసుకుంటాను. ఎందుకో నాకు మంచిగా అనిపిస్తది షర్ట్ ఏస్తే అని చెప్పుకునేవాడిని.
నాకు ఇప్పటికీ ఇంట్లో మొత్తం నా క్లాజెట్ అంతా బట్టలతో నిండిపోయింది.
ఆ!
ఇప్పుడు నేను బట్టలు కొనుక్కోవట్లే కొద్ది రోజుల నుంచి, ఎందుకంటే బట్టలు పెట్టుకోవడానికి స్థలం లేదు ఇంట్లో.
ఆ!
అన్ని బట్టలు కొనేసిన, అన్ని ఉన్నా కానీ దరిద్రం ఏంట్రా అంటే ఒక రెండు షర్ట్లు ఉంటాయి ఫేవరెట్, యాడికి పో అదే.
ముందు. హ్మ్. హ్మ్. హ్మ్.
మా వైఫ్ అయితే అరే నువ్వు ఆ షర్టు పడేస్తావా
మనకి మనకుంటదది. అవును నిజమే.
ఆ,
ఎన్నో ఉంటాయి బట్టలు కబోర్డ్ అంతా ఉంటది. కానీ మనం అదే
నా రెడ్ కలర్ టీ షర్ట్ ఒకటి ఉంటుంది ఫుల్ స్లీవ్స్ది, అదైతే ఇంక ఎప్పుడు చూడు అదే వేసుకుంటా నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే అట్లా.
ఆ! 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 డన్.
అండ్ ఇంకోటి ఫస్ట్లో నువ్వు ఫోన్ చేస్తే నేను ఎత్తలేదన్నావు కదా, <chuckles>
అవును. నా ఫోన్ ఎందుకు ఎత్తేవాడు కాదు?
ఒకప్పుడు యాంకర్ శివాతో ఇంటర్వ్యూ అంటే వాడి జీవితం సంకనాకిపోయేది.
<laughs>
అంటే నువ్వు నువ్వు పట్టుకోవడం అలాంటి వాళ్ళని పట్టుకునేవాడు.
ఏ.
సో అలాంటి టైంలో నేను అంటే నీ ఇంటర్వ్యూ వచ్చిందంటే వెయిట్ చేసేవాళ్ళం.
ఆ!
ఇప్పుడు నార్త్ ఇండియాలో కొన్ని కొంతమంది ఉంటారు అనమాట, అర్ణబ్ గోస్వామి, తర్వాత ఆజ్కాతాల్ అదే ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
వాళ్ళు ఇంటర్వ్యూ పిలిచారంటే వాడి కెరీర్ బిస్కెట్, వాడిని వేసి పడేస్తారు ఈరోజు అని.
ఆ!
అలాగా నువ్వు ఫోన్ చేసి ఒకసారి ఫోన్ చేసి ఉంటే ఎత్తిన యాంకర్ శివ అంటే చెప్పు బ్రదర్ ఇట్లా అంటే ఇంటర్వ్యూ కావాలని కానీ సరే సరే నేను తర్వాత చెప్తా అన్న. తర్వాత నేను రెండు రోజులు నిద్రపోలే.
హ్మ్.
యాంకర్ శివ నాకు ఫోన్ చేసి ఇంటర్వ్యూ కావాలన్నాడంటే నా గురించి ఏం ఇన్ఫర్మేషన్ ఉంది వాడి దగ్గర, ఆ, ఏ రికార్డులు పెట్టుకున్నాడు, మనం మనం ఏ తప్పు చేయలేదే, అయినా వీడి దగ్గర వీడు ఫోన్ చేసి అడుగుతాడంటే ఏదో ఉంది వీడి దగ్గర నాది, అది ఏమై ఉంటుంది అమ్మా, ఎందుకు ఊరికి అనవసరంగా కెరీర్ పోగొట్టుకోవడం.
<laughs> ఆ! ఆ!
తర్వాత తర్వాత బిగ్ బాస్లో నువ్వు కలిసిన తర్వాత ఓకే, తర్వాత మనం చేద్దాం అనుకుంటే కూడా చాలా రోజులు అయింది, సంవత్సరం దాటిపోయింది, రెండేళ్ళు.
రాలేదా? యాహ్! అవును. ఏ ఏ సంవత్సరం ఎప్పుడు రెండేళ్ళు అయింది. ఇప్పుడు రెండేళ్ళ నుంచి మనం అనుకుంటున్నాం గానీ అది సగం ఇంటర్వ్యూలు నావి అలాగే పోయినాయి.
ఆ, అదే
ఈ ఈ పిలిచాడంటే ఏదో ఉంది. ఎందుకులే వెళ్ళడం అని చెప్పి రారు. అది కాదురా బాబు నేను.
ఇప్పుడు కూడా నేను వస్తా అంటే మా వైఫ్ శివ ఏమన్నా కాంట్రవర్సీ అడుగుతాడేమో జాగ్రత్తగా ఆన్సర్ చెప్పండి, ఏముంది కాంట్రవర్సీ అడగడానికి ఏమీ లేదు, వాడు నేను అన్ని మాట్లాడేసుకున్నాము, ఏమీ లేదు మా ఇద్దరికి.
హ్మ్. <laughs> ఆ!
అది.
మూడు నెలలు ఏం బోలెడు మాట్లాడాం.
<laughs>
అయితే.